టాలీవుడ్, బాలీవుడ్ మాత్రమే కాదు, పలు భాషల చిత్రాల్లో నటించి భారతీయ సినీ రంగాన్ని తన అభినయం, అందం, అంకిత భావంతో మంత్రముగ్ధం చేసిన నటీమణి శ్రీదేవి. చందమామ అందానికి ప్రతిరూపంగా నిలిచిన ఆమె ప్రఖ్యాత నిర్మాత బోనీ కపూర్ను ప్రేమించి ఆయనతో పెళ్లి చేసుకొని జీవితం కొనసాగించింది. శ్రీదేవి, బోనీ కపూర్ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, జాన్వీ కపూర్, ఖుషీ కపూర్. ప్రస్తుతం వీరిద్దరూ నటీమణులుగా బాలీవుడ్ లో తలపోతున్న సంగతి తెలుసు. శ్రీదేవి చివరిసారి నటించిన చిత్రం మామ్. ఈ సినిమా ఆమె కెరియర్ లోనే డేగిల్. బోనీ కపూర్ కూడా ఎంతో భావోద్వేగంగా మిగిలిపోయింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న బోనీ కపూర్ మామ్ సినిమా తాలూకు జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ శ్రీదేవి చేసిన త్యాగాలు, ఆమె వృత్తిపరమైన నిబద్ధత గురించి కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. శ్రీదేవి బాలీవుడ్ లోకి అడుగు పెట్టినప్పుడు హిందీ మాట్లాడడం రాకపోవడం ఒక పెద్ద అడ్డంకిగా మారిందని ఆయన గుర్తు చేశారు. ఆమె మొదటి ఆరు సినిమాలకు వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్పారు. కానీ ఇది కొనసాగితే అవకాశాలు తగ్గిపోతాయని గ్రహించిన శ్రీదేవి కోచ్ ను పెట్టుకొని హిందీ నేర్చుకుంది. అప్పటి నుంచే ఆమె ప్రతి సినిమాలో డబ్బింగ్ చెబుతున్నప్పుడు కోచ్ పక్కన ఉండేవాడు. హిందీతో పాటు మలయాళం కూడా అలానే నేర్చుకుంది. మామ్ సినిమా నాలుగు భాషలో విడుదలైంది. హిందీ, తెలుగు, తమిళం, మలయాళం. మలయాళం రాకపోయినా శ్రీదేవి తానే డబ్బింగ్ చెప్పాలని పట్టుదలతో మలయాళ డబ్బింగ్ ఆర్టిస్ట్ సమక్షంలో తన పాత్రకు లిప్ సింక్ కాపాడుతూ డబ్బింగ్ చెప్పింది. తప్పులుంటే సరిదిద్దుకునేలా ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకున్న శ్రీదేవి తన పాత్రకు పూర్తి న్యాయం చేయడమే లక్ష్యంగా పనిచేసింది. ఒక నటిగా ఆమె అంకితభావం నిజంగా ప్రశంసనీయం. ఇంకొక ఆసక్తికరమైన విషయాన్ని బోనీ కపూర్ బయటపెట్టారు. మామ్ సినిమా కోసం ఏఆర్ రెహమాన్ ను సంగీత దర్శకుడిగా తీసుకోవాలని ప్లాన్ చేశారు. కానీ రెహమాన్ రెమ్యూనరేషన్ ఎక్కువగా ఉండడంతో ఆలోచనలో పడ్డారు. అప్పుడు శ్రీదేవి తన రెమ్యూనరేషన్ లో డెబ్బై లక్షల రూపాయలు తగ్గించుకోవడానికి అంగీకరించి ఆ మొత్తాన్ని రెహమాన్ కి ఇవ్వమని సూచించింది. ఆమె చెప్పిన ఆ ఒక్క మాటే మేము వెంటనే రెహమాన్ ను అంగీకరించడానికి కారణమైందన్నారు బోనీ. మామ్ సినిమా ఎక్కువగా జార్జియా, నోయిడా ప్రాంతాల్లో చిత్రీకరించబడింది. షూటింగ్ సమయంలో శ్రీదేవి తన రూమ్ లో స్క్రిప్ట్ ప్రాక్టీస్ చేయడం, ప్రతి చిన్న డైలాగ్ కి సరైన ఎమోషన్ దిద్దు, ఇవన్నీ ఆమె డెడికేషన్ కు నిదర్శనమని ఆయన చెప్పారు.
రెండు వేల పదిహేడులో విడుదలైన మామ్ సినిమా ముప్పై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కగా ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల భారీ కలెక్షన్ సాధించింది. ఈ విజయం ఆమెకున్న ఫాలోయింగ్ ను, క్రేజ్ ను మరోసారి రుజువు చేసింది. అయితే ఈ సినిమా విడుదలైన కొద్ది నెలలకే రెండు వేల పద్దెనిమిదిలో శ్రీదేవి అనూహ్యంగా మరణించడంతో ఆమె అభిమానుల గుండెల్లో తీరని విషాదం మిగిలింది. నటన మాత్రమే కాదు, ఆమె వ్యక్తిత్వం కూడా ఎంతో గొప్పది. ఆమె చేసిన త్యాగాలు, ఆమెకు ఉన్న క్రమశిక్షణ, పని పట్ల గౌరవం ఇవన్నీ ఆమెను ఒక అసాధారణ కళాకారిణిగా నిలిపాయి. ఆమె మరణించినా కూడా బోనీ కపూర్ గుర్తు చేసిన ఈ జ్ఞాపకాలు శ్రీదేవి జీవితాన్ని మరొక దృక్పథంతో చూస్తే ఎలా ఉంటుందో గుర్తు చేస్తున్నాయి. తాను నటించిన చివరి సినిమా కోసం తన పారితోషికాన్ని త్యాగం చేస్తూ సంగీతానికి ప్రాధాన్యత ఇచ్చిన శ్రీదేవి నిజంగా ఒక లెజెండ్. ఆమె స్థాయికి ఎవరూ త్వరగా చేరలేరు.